Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే మళ్లీ తెరపైకి ఏడాది బీఈడీ కోర్సు అంటూ వార్త చూసుకోవచ్చు. దశాబ్ద కాలం అనంతరం తిరిగి పునరుద్ధరించాలని ఎన్సీటీఈ పాలక మండలి భేటీలో నిర్ణయం. 4 ఏళ్లు అండర్ గ్రాడ్యుయేట్ మరియు 2 ఏళ్లు పీజీ విద్యార్థులకు సౌలభ్యం. ఎన్సీటీఈ చైర్మన్ పంకజ్ అరోరా వెల్లడి అంటూ వార్త చూసుకోవచ్చు. ఎవరైతే 4 సంవత్సరాల డిగ్రీ మరియు 2 సంవత్సరాల పీజీ పూర్తి చేసిన వారికి ఒక ఏడాదే బీఈడీ కోర్సు అందుబాటులోకి రాబోతుంది. సో 3 సంవత్సరాల డిగ్రీ చేసిన వారికి అయితే యథావిధిగా 2 సంవత్సరాలు బీఈడీ పూర్తి చేయాలంటూ నిబంధన అయితే పెట్టబోతుంది. సో ఇది మనకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి రాబోతుంది. గతంలో చూసుకుంటే 4 ఏళ్ల డిగ్రీ చేసినా 2 సంవత్సరాల పీజీ చేసినా కూడా 2 సంవత్సరాల బీఈడీ పూర్తి చేయాల్సి ఉండేది. సో ఇప్పుడు కొంత మార్పులు చేర్పులతోటి 4 సంవత్సరాల డిగ్రీ చేసిన వారికి, 2 సంవత్సరాల పీజీ చేసిన వారికి 1 సంవత్సరం బీఈడీ అందుబాటులోకి రాబోతుంది. ఇదైతే కొంత మంచి మార్పు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా డిపోలో ఎలక్ట్రిక్తో పాటు ఇతర బస్సుల నిర్వహణ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు ప్రస్తుతం సంస్థలో డ్రైవర్లకు కొరత ఉంది. వివిధ కేటగిరీలకు సంబంధించి 3038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఇప్పటికే అనుమతించింది. ఆ నియామక ప్రక్రియ వివిధ నియామక సంస్థల పరిశీలనలో ఉంది అంటూ వార్త చూసుకోవచ్చు. త్వరలోనే మనకు ఈ 3038 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. దీనికి సంబంధించి ఏ ఏ పోస్టులు ఉన్నాయనేది మీకు ప్రత్యేకమైన వీడియో అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రైల్వే కొలువుల కూత అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. భారత రైల్వే శాఖ ఉద్యోగార్థులకు స్వాగతం పలుకుతుంది. 10వ తరగతి మరియు ఐటీఐ అర్హతగా భారీ స్థాయిలో నియామకాలకు రంగం సిద్ధం చేసింది. మొత్తం 32,438 గ్రూప్ డి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా ఏ బుక్స్ చదివితే ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేశాను. సో దానికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్ ఇస్తాను, కావాల్సిన వారు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తం పోస్టులు అయితే 32,438 పోస్టులు. రేపటి నుంచి మనకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు చేసే విధానం కూడా వీడియో రూపంలో మీకు అందుబాటులో ఉంచాను. కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. అదేవిధంగా మనకు సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి సికింద్రాబాద్ జోన్లో అయితే 1642 పోస్టులు కేటాయించడం జరిగింది. సో రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తి అయ్యేసరికి డబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి తక్కువ పోస్టులు అని చెప్పి నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 22 వరకు ఉంది. ఆన్లైన్ దరఖాస్తులు మొత్తం రేపటి నుంచి అంటే జనవరి 23 నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మనకు ఫస్ట్ సిబిటి మోడ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. అది క్వాలిఫై అయిన వారికి 1:3 చొప్పున పీఈటీకి అయితే పిలవడం జరుగుతుంది. పీఈటీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో కనుక క్వాలిఫై అయితే 1:1 చొప్పున డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు మెడికల్ ఎగ్జామినేషన్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మనకైతే మొత్తం 3 దశల్లో ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే జాబుల్లో అని చెప్పి వెయిటింగ్ చేస్తున్నారో వారికైతే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 10వ తరగతి అర్హతతో గ్రూప్ డికి అయితే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ డి కనుక సెలెక్ట్ అయితే మీరు సూపరింటెండెంట్ స్థాయికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. డిపార్ట్మెంటల్ టెస్ట్ ద్వారా సూపరింటెండెంట్ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
నిర్లక్ష్యం చేయకుండా దీనికైతే అప్లికేషన్ చేసుకొని ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేటి నుంచి జేఈ మెయిన్ 1 పరీక్షలు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. జేఈ మెయిన్ 1 పరీక్షలు బుధవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం బీఈ బీటెక్ కోర్సులో ప్రవేశాలు నిర్వహించే ఈ పరీక్షలు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 6 గంటల వరకు రెండో సెషన్గా నిర్వహిస్తారు. ఈ ఏడాది జేఈ మెయిన్ 1 పరీక్షలకైతే 13.8 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా బీఏ తెలుగు ఆనర్స్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందుబాటులోకి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్తగా బీఏ తెలుగు ఆనర్స్ డిగ్రీ కోర్సును తీసుకురావాలంటూ ఉన్నత విద్యా మండలి అయితే భావించడం జరిగింది. ఓయూ ఆర్ట్స్ కాలేజీ సహా మరికొన్ని అటానమస్ కాలేజీలో ఈ కోర్సును ప్రవేశపెట్టాలంటూ చూస్తున్నారు. తెలుగులో సివిల్స్ రాసే అభ్యర్థుల కోసం ఈ కోర్సును డిజైన్ చేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సివిల్స్లో ఉండే సబ్జెక్టులే పాఠ్యాంశాలుగా ఇందులో ఉండనున్నాయంటూ ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో ఆంథ్రోపాలజీ ఆప్షన్ సబ్జెక్టుగా సివిల్స్లో ఎంతోమంది విజయం సాధిస్తున్నారు. కొన్ని రాష్ట్రాల విద్యార్థులు ప్రాంతీయ భాషను ఎంచుకొని సక్సెస్ కూడా అవుతున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు ఆప్షన్స్తో సివిల్స్ రాసే వారిని ప్రోత్సహించడంలో భాగంగా ఈ కోర్సును అందుబాటులోకి తీసుకొస్తున్నట్టు ఉన్నత విద్యామండలి అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే తెలుగులో రాసే వారికి కొంత ఉపయుక్తంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్టాఫ్ నర్సులమా నర్సింగ్ ఆఫీసర్లమా అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కొడంగల్ మెడికల్ కాలేజీకి 363 పోస్టులను అయితే మంజూరు చేయడం జరిగింది. నర్సింగ్ ఆఫీసర్లను స్టాఫ్ నర్సులుగా పేర్కొన్న ప్రభుత్వం సర్కారు ఆర్డర్పై నర్సింగ్ ఆఫీసర్ల మండిపాడంటూ వార్త చూసుకోవచ్చు. కొడంగల్లో ఏర్పాటు చేయనున్న మెడికల్ కాలేజీకి ఆర్థిక శాఖ అయితే 363 పోస్టులు అయితే మంజూరు చేసింది. ఈ మేరకు తాజాగా ఉత్తర్వులు కూడా విడుదల చేయడం జరిగింది. మెడికల్ కాలేజీకి 117 పోస్టులు, కొడంగల్లోని ప్రభుత్వ దవాఖానకు 199 పోస్టులు, నర్సింగ్ కాలేజీకి 31 పోస్టులు, ఫిజియోథెరపీ కాలేజీకి 16 పోస్టులు అయితే మంజూరు చేసింది. ఇందులో మా హోదాను గుర్తించరా అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మెడికల్ కాలేజీకి మంజూరు చేసిన పోస్టులో 115 స్టాఫ్ నర్సుల పోస్టులు ఉన్నట్లు ప్రభుత్వం పేర్కొన్నది. దీంతో నర్సింగ్ ఆఫీసర్ల సంఘాలు కొంత మండిపడుతున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. స్టాఫ్ నర్సుల పోస్టులను నర్సింగ్ ఆఫీసర్గా మార్చుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం 2023లో ఉత్తర్వులు జారీ చేసింది. తమను స్టాఫ్ నర్సులుగా గుర్తిస్తున్నారో నర్సింగ్ ఆఫీసర్గా గుర్తిస్తున్నారో స్పష్టం చేయాలంటూ వారైతే కోరడం జరిగింది. సో ప్రభుత్వ చర్య ద్వారా దాదాపు 13,000 మంది నర్సింగ్ ఆఫీసర్లను అవమానించడమే అంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఉత్తర్వుల్లో తమ హోదాను మార్చాలంటూ వారైతే కోరడం జరిగింది. సో దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా త్వరలో భూభారతి మార్గదర్శకాలంటూ వార్త చూసుకోవచ్చు. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టలు భూభారతి చట్టం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు రూపొందిస్తున్నట్టు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే మీకు అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన మార్గదర్శకాలను అయితే రూపొందించే పనిలో ఉన్నారు. త్వరలో వీఆర్ఓకి సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉద్యోగుల పదవీ విరమణ వయస్సు పెంచొద్దంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టుల సంఖ్య కూడా పెంచాలంటూ కోరడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును 61 నుంచి 63 సంవత్సరాలకు పెంచాలనే ప్రభుత్వ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టుల సంఖ్యను కూడా పెంచాలంటూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిటైర్మెంట్ వయసు పెంచాలని ఏ ఉద్యోగ సంఘం, ఏ ఉద్యోగి కూడా కోరలేదంటూ ప్రధానంగా అయితే వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం అనేది సరైన పద్ధతి కాదంటూ కూడా వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాలు లేక 16 లక్షల మంది నిరుద్యోగులు రోడ్ల మీద తిరుగుతూ తమ శక్తియుక్తులు వృధా చేసుకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. పదవీ విరమణ వయస్సు పెంచితే నిరుద్యోగులకు తీరని అన్యాయం జరుగుతుందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. గత ప్రభుత్వం 58 ఉంటే 61కి పెంచడం జరిగింది. అదే పెద్ద తప్పు చేసిందంటే మీరు మరీ ఇంకో తప్పు చేయకూడదంటూ నిరుద్యోగ సంఘాల తరపున అయితే కోరడం జరుగుతుంది. సో ఇది మనకు పోస్టులు పెంచాలి, అదేవిధంగా పదవీ విరమణ వయసు అయితే పెంచే ప్రయత్నం చేయొద్దంటూ కోరడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ నియామకాల కేసు విచారణ వాయిదా అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. తెలంగాణ కానిస్టేబుల్ నియామకాలకు సంబంధించి కేసును 3 వారాల తర్వాత విచారిస్తామంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తెలంగాణలో 15,750 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించగా 2022లో 23 ప్రశ్నలపై అభ్యంతరాలు తెలుపుతూ హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలైనాయి. మరోవైపు 2023లో Telangana police recruitment board results కూడా ప్రకటించింది. ఈ ఫలితాలు వెల్లడైన వారం రోజులకు హైకోర్టు మాత్రం తీర్పు ఇవ్వడం జరిగింది. 3 ప్రశ్నలు తెలుగులో ట్రాన్స్లేట్ చేయలేదని, మరో ప్రశ్న తప్పుగా ఉన్నదంటూ, అందుకే ఆ 4 ప్రశ్నలకు అందరికీ 4 మార్కులు కలిపి మరోసారి ఫలితాలు ప్రకటించాలంటూ ఆర్డర్లో స్పష్టం చేయడం జరిగింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ గతేడాది జనవరి 30న తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ పిటిషన్ మంగళవారం జస్టిస్ హృషికేశ్ రాయ్, జస్టిస్ SVN భట్టితో కూడిన బెంచి ముందుకు విచారణకు రాగా 3 వారాల తర్వాత వింటామంటూ ధర్మాసనం అయితే తెలపడం జరిగింది. సో దీనిపైన మళ్ళీ వాదనలకైతే అవకాశం రావడం జరిగింది. సో ముందు ముందు సుప్రీంకోర్టు ఏ విధమైన తీర్పు ఇస్తుందో దీనిపైన కొంత ఉత్కంఠంగా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే ట్రైనింగ్ అయిపోయి విధుల్లో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిస్తే మరి వారి యొక్క ఉద్యోగాల భవితవ్యం ఏమవుతుంది, అదేవిధంగా ఉద్యోగం రాని వారికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఏర్పడబోతుంది. మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఏడాది ఆయే పోస్టులు ఏమాయంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. విద్యుత్ సంస్థల డైరెక్టర్ల భర్తీలో తీవ్ర జాప్యం, 2024 జనవరిలోనే వెలువడిన నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. వేసవిలో నిరంతర కరెంటు సరఫరాకు ఇప్పటి నుంచే పక్కాగా ఏర్పాటు చేసుకోవాలంటూ ప్రభుత్వం ఇటీవల ఆదేశించింది. మరోవైపు విద్యుత్ సంస్థల్లో కరెంటు సరఫరా నిర్వహణను పర్యవేక్షించే డైరెక్టర్ పోస్టు ఖాళీగా ఉండటం గమనార్హం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. నియామకాల్లో గత ప్రభుత్వం నిబంధనలను పాటించలేదని అప్పటిదాకా పనిచేస్తున్న వారందరినీ నిరుడు తొలగించారంటూ వార్త చూసుకోవచ్చు. పోస్టుల భర్తీకి 2024 జనవరి నెలాఖరున నోటిఫికేషన్ ఇచ్చారు. ఏడాదిగా కింది స్థాయి ఉద్యోగులకే ఇన్ఛార్జి బాధ్యత ఇచ్చి నెట్టుకొస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా టీజీఎస్పీడీసీఎల్ మరియు టీజీఎన్పీడీసీఎల్లో కూడా దాదాపుగా 3300 పోస్టులకు సంబంధించి వేకెన్సీ ఉంది. సో వీటికి సంబంధించి కూడా త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. ఇందులో జేఎల్ఎం మరియు సబ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లకు సంబంధించి వేకెన్సీ అయితే ఉంది. వీటికి సంబంధించి ఏ క్యాడర్కు ఎన్ని వేకెన్సీ ఉందనే విషయాన్ని పూర్తి వీడియో అయితే ఈరోజు సాయంత్రం మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
మన ఛానల్ చూస్తున్న వారు మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నియామకాలకు కొత్త ప్రమాణాలంటూ మరో వార్త కూడా చూసుకోవచ్చు. కాలానికి అనుగుణంగా ఉన్నత విద్యా సంస్కరణలు చేపట్టాలంటూ జాతీయ విద్యా విధానం సిఫార్సు చేసింది. దేశ భవిష్యత్తు నిర్మాణం కోసం విద్యావంతులైన యువతను తీర్చిదిద్దేందుకు ప్రతిభావంతులైన అధ్యాపకుల నియామకం ముఖ్యమంటూ యూజీసీ పేర్కొంటుంది. ఈ మేరకు నియామకాలు, పదోన్నతుల్లో కీలక మార్పులు రానున్నట్టు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ముందు ముందు అయితే మరిన్ని మార్పులు చేసే అవకాశం ఉందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ఇప్పటికే విద్యా వ్యవస్థలో డిగ్రీలో ఏ సబ్జెక్ట్ చదువుకున్నా కూడా పీజీ ఏ సబ్జెక్ట్ అని చేసుకోవచ్చు అంటూ అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిహెచ్డి కూడా నీకు నచ్చిన సబ్జెక్ట్లో పిహెచ్డి చేసుకోవచ్చు అంటూ అవకాశాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా నియామకాలకు సంబంధించి కూడా మరికొన్ని మార్పులు చేయబోతున్నామంటూ పేర్కొంటుంది. వీటికి సంబంధించి అప్డేట్ సమాచారం వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన కింద సొంతంగా జన ఔషధి కేంద్రం తెరుచుకోవడానికైతే ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుంది. సో దీనికి సంబంధించి చూసుకుంటే జన ఔషధి కేంద్రం యజమానులకు నెలకు 20,000 వరకు ప్రోత్సాహకం ఉంటుందంటూ మన వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మెడికల్ షాప్ పెట్టుకోవాలనుకునే వారికైతే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుల కోసం అయితే janaushadhi.gov.in official వెబ్సైట్లో సంప్రదించవచ్చు. అదేవిధంగా టోల్ ఫ్రీ హెల్ప్లైన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మీరు కాల్ చేస్తే మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.